మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with A S R program అనేది మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, మళ్ళీ చెప్తున్నా, రేపు తెలంగాణలో జరగబోయే ప్రతి ఉద్యమానికి నాందైతుంది, ప్రతి ఉద్యమానికి నాందైతుంది. నా పల్లెల మీద జరుగుతున్నటువంటి కుట్రలకు వ్యతిరేకంగా ప్రశ్నించే గొంతుకైతుంది, గొంతుకైతుంది. కాబట్టే ఈ ప్రభుత్వము, ఆ నాయకులు, ఆ అధికారులు నా మీద తప్పుడు కేసులు పెట్టించే ప్రయత్నం చేస్తుర్రు, ధమ్కీలు ఇచ్చే ప్రయత్నం చేస్తుర్రు, వార్తలు వాస్తవాల్ని ఆపే కుట్రలు చేస్తుర్రు. ఎవరెన్ని కుట్రలు చేసినా వార్తలు వాస్తవాలు ఆగది మిత్రులారా, వార్తలు వాస్తవాలు ఆగది మిత్రులారా. ఇది ఒక్కసారి చూడండి, ఏప్రిల్ ఇరవై ఏడున ఓరుగల్లో సభ, ఏప్రిల్ ఇరవై ఏడున ఓరుగల్లో సభ, ఇది కేసీఆర్ పెడుతుండు మిత్రులారా. ఇది ఎలక్షన్ల ముందు ప్రజల్ని ఆగం చేసే సభ కాదు, ప్రజల్ని ఆగం చేసే సభ కాదు. ఎలక్షన్లలో ఈ కాంగ్రెస్, ఈ బీజేపీ ఆ సోషల్ మీడియాలో ఆగమై గోసపడుతున్నటువంటి తెలంగాణ ప్రజల్ని చైతన్యపరిచే సభ, తెలంగాణ ప్రజల్ని చైతన్యపరిచే సభ, తెలంగాణ పోరాట అస్తిత్వాన్ని యాదికి తెచ్చే సభ మిత్రులారా, యాదికి తెచ్చే సభ. మళ్ళా చెప్తున్న మిత్రులారా, ఈ కాంగ్రెస్, ఈ బీజేపీ వల్ల ఓడిపోయిన ఓటర్లను చైతన్యవంతం చేసే సభ తప్ప ఇంకో సభ కాదు మిత్రులారా. అందుకే చెప్తున్న మిత్రులారా, ఇంటి పార్టీ తెలంగాణ ఇంటి పార్టీ మాత్రమే తెలంగాణ అస్తిత్వాన్ని నిలబెడుతుంది.